ఇలాంటివన్నీ అక్కడ యాడ్ అవుతాయి.
అంటే కర్మను వదిలించుకోవడం, పెంచుకోవడము మన చేతిలో నిజానికి ఉందంటారా యాక్చువల్గా? అది
ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుందండి. ఎందుకంటే కర్మ అనుభవించే వాళ్ళు కర్మతో పోయే పోవాలి అంటే ఇంకా ఈ దీనికోసం ఈ కష్టం కోసం ఇంకో జన్మ అక్కర్లేదు అనుకునే వాళ్ళు దాన్ని అనుభవిస్తారు. రమణ మహర్షి లాంటి వాళ్ళు. అలా కాదు, నాకు పక్కవాడిది కూడా వాడు సరిగ్గా లేడు కాబట్టి అది కూడా నా నేనే చూడాలనుకుని అన్నిటికి బయలుదేరుతూ ఉంటారు చూడండి, అది పెంచుకోవడమే. అంటే ఎక్కడైతే అపాత్రదానం ఉంటుందో, అయోగ్యత ఉంటుందో అక్కడ కర్మ పెరుగుతుంది.
కర్మ అనేదాన్ని సింపుల్గా డెఫినైట్ చేయాలంటే ఎలా చేస్తారు మీరు అండి?
అది వినేవాళ్ళ స్టాండర్డ్ బట్టి ఉంటుందండి.
ఓకే, నా స్టాండర్డ్ చెప్పండి.
మీ స్టాండర్డ్ చాలా హై స్టాండర్డ్. కర్మ అనేది అంటే అది మన చేత ఉద్ధరింపబడి చేసేలాగా, అంటే ఉచ్చ కర్మ అయి ఉండాలి.
ఓకే.
కర్మ ఇప్పుడు మనం కూడా కర్మ చేస్తున్నాం, అదేంటంటే ఉపయోగపడాలి. ఆ కర్మ ఎప్పుడు మనల్ని లో ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్ళకూడదు. అంటే ఈ కారణ శరీరం దేనికైతే వచ్చిందో ఈ కర్మ should be added to go ahead, అంతే తప్ప కిందకి అధపాతాళానికి దిగజార్చేలాగా ఉండకూడదు.
నిన్ను కోతి పట్టుకుందనుకో వదిలించుకోవడం కష్టం, అదో కర్మ. నువ్వు చెట్టును పట్టుకున్నావు అనుకో నువ్వు వదలగలుగుతావు. అంటే కొన్ని నీ చేతుల్లో ఉండి వదిలే ఉంటాయి కర్మలు, కొన్నేమో వదలలేని ఉంటాయి.
అవును, కొన్ని వదల
అలాగే రాజుగారు నడిచెళ్తున్నారు, ఆయన చుట్టూ రక్షక భటులు ఉంటారు. దొంగ కూడా నడిచెళ్తున్నాడు, అతని చుట్టూ కూడా రక్షక భటులు ఉంటారు. కావాలంటే రక్షక భటుల్ని వెళ్ళిపోండి అని చెప్పగలిగే ఒకానొక అవకాశము, హక్కు, అధికారము ఈ రాజుగారికి ఉంటుంది, ఆ దొంగ గారికి లేదు. అందుని చేస్తున్న కర్మల్ని అవసరమైతే పక్కకు తొలగండి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మామూలుగా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పినట్టుగా మనకి ఆదిశంకరాచార్యులు అలా అనమాట. సో అందుకని కర్మ అనేసరికి అర్థమేమవుతుందంటే నువ్వు వదలగలుగుతున్నావా లేదా, నువ్వు పట్టుకున్నావా పట్టేసుకుంటూ ఉన్నావా.
చాలా వాటికి let go అని మనం వదలలేమండి.
అవును.